డాక్టర్ గారు నమస్తే అండి నమస్తే ఎస్ డాక్టర్ గారు డాక్టర్ ని మేము డాక్టర్ అమ్మా అని చాలా గౌరవంగా పిలుచుకుంటాము అలాంటి డాక్టర్ కే ఇప్పుడు ప్రొటెక్షన్ లేకుండా పోయింది అది కూడా ఎక్కడో జరిగింది బయట అంటే ఒక రకంగా ఉంటుంది కానీ హాస్పిటల్లోనే కోల్కత్తాలో జరిగిన ఈ సంఘటన గురించి ఏం చెప్తారు డాక్టర్ గారు సో ఇది చాలా డిస్టర్బింగ్ ఈవెంట్ అండి మేము చూస్తున్నారు మీరు టూ త్రీ డేస్ నుంచి ఆల్ ఓవర్ ఇండియా డాక్టర్స్ కూడా ఎంతో ప్రొటెస్ట్ చేస్తున్నారు బట్ నన్ను అడుగుతుంది ఒక డాక్టర్ అనే కాదండి ఇప్పుడు చూసినట్లయితే మాక్సిమం దీనికి రియాక్ట్ అవుతుంది ఓన్లీ డాక్టర్స్ కానీ ఒక నార్మల్ అమ్మాయి లాగా ఆలోచించండి ఆ అమ్మాయి థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ చేసుకుంటూ తన మెడికల్ కాలేజ్ లో ఆ రోజు నైట్ రౌండ్స్ చేసుకొని జస్ట్ వెళ్ళి ఆ సెమినార్ హాల్లో టూ ఓ క్లాక్ కి అమ్మాయి తినడానికి టైం దొరికింది తినేసి కొంచెం రెస్ట్ తీసుకుందాం అని చెప్పి ఆ సెమినార్ హాల్ కి వెళ్ళిన అండ్ సెమినార్ హాల్ కి ఎందుకు వెళ్ళింది అని చాలా మంది అడుగుతున్నారండి మీకు అంతకు తెలియని విషయం ఏంటంటే మెడికల్ కాలేజెస్ లో ఎస్పెషలీ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ లో ఫీమేల్ డాక్టర్స్ కి డ్యూటీ రూమ్స్ అవన్నీ సరిగ్గా ఉండవు మాక్సిమం ఉంటే ఒక రూమ్ లో మామూలుగా ఏ మెడికల్ కాలేజ్ లో ఒక రూమ్ లో ఒక నాలుగు బెడ్స్ ఉన్నా అదే టైంలో డ్యూటీ లో ఒక పది మంది ఫీమేల్ డాక్టర్స్ దాకా ఉంటాయి సో అలాంటి టైంలో ఒక ఫోర్ మెంబర్స్ ఉన్న మిగతా వారి సెమినార్ రూమ్స్ డిపార్ట్మెంట్ లో ప్రతి డిపార్ట్మెంట్ కి ఒక సెపరేట్ రూమ్ ఉంటుందండి అంటే అది పేషెంట్ ఎగ్జామినేషన్ కోసము అలా కొన్ని రూమ్స్ ఉంటాయి సో అలాంటి రూమ్స్ యాక్సెస్ కానీ డాక్టర్స్ దగ్గరకు ఉన్నప్పుడు వాళ్ళు ఇన్ టర్న్స్ గా అంటే ఈ టైం లో నేను ఈ టైం వరకు నేను మేలుకొని ఉంటాను చూసుకుంటాను ఒక అవర్స్ నువ్వు పడుకో ఈ టైం చూసుకుంటాను మళ్ళీ డివైడ్ చేసుకుని ఆ రూమ్ లాక్ వేసుకొని అలా ఉండదు సెమినార్ హాల్ కాబట్టి ప్రాబబ్లీ లాక్ చేసుకునే యాక్సెస్ తనకి ఉండదు ఉండి ఉండదు బట్ ఇప్పుడు తన ఓన్ కాలేజ్ లో తను సెమినార్ హాల్ లో కాసేపు రెస్ట్ తీసుకోవడంలో ఏముంటుంది అని ధైర్యంగా ఎల్లుంటది పాప మా అమ్మాయి కానీ అలాంటి సిచ్యువేషన్ లో వెళ్ళి ఒకళ్ళు చంపేస్తారు చంపేయడం పక్కన పెడితే ఆ అమ్మాయిని రేప్ చేయడం అండ్ పార్ట్ ఏంటంటే అది అయిపోయిన వెంట సూసైడ్ లాగా చిత్రీకరించు అందరూ అదే క్వశ్చన్ చేస్తున్నారు సూసైడ్ లాగా ఎందుకు చెప్పాలి పేరెంట్స్ కి ఎగ్జాక్ట్లీ అండ్ సూసైడ్ అని కాకుండా అమ్మాయిని సైకోసిస్ అని చెప్పి అంతగా చదువుకొని ఎంబీబీఎస్ ఫినిష్ చేసి తను కష్టపడి ఒక పీజీ సీట్ తెచ్చుకొని గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ లో పీజీ సీట్ అంటే తను ఎంత కష్టపడితే సెకండ్ ఇయర్ లో ఒక వన్ ఇయర్ అయితే పాపం మా అమ్మాయి ఒక సక్సెస్ఫుల్ డాక్టర్ లాగా బయటకు వచ్చేది అట్ ద ఏజ్ ఆఫ్ థర్టీ వన్ అంటే ఎయిటీన్ ఇయర్స్ కి స్టార్ట్ చేసి ఉంటుంది తన మెడికల్ జర్నీ ఒక థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి చదువుకుంటూ ఉన్న అమ్మాయి సడన్ గా పేరెంట్స్ కి కాల్ చేస్తారు చనిపోయిందని త్రీ అవర్స్ వాళ్ళని కలవనివ్వరు అవును త్రీ ఇయర్స్ దాకా కూడా పేరెంట్స్ ని కలవనివ్వకుండా మళ్ళీ ఫస్ట్ సైకోసిస్ సూసైడ్ చేసుకుందని కవర్ చేయడానికి ట్రై చేసి మళ్ళీ ఎవరు ఒక ఒక అతను ఉన్నారు ఏదో బ్లూటూత్ దొరికింది అతని చంపాడీ ఇది కూడా నమ్ముదాం అనుకుంటే పోస్ట్ మార్టం లో చూసేసరికి ఆ సిమెంట్ అనాలిసిస్ చేసినప్పుడు అమౌంట్ ఆఫ్ సిమెన్ దట్ దే ఫౌండ్ ఇస్ వన్ ఫిఫ్టీ గ్రామ్ అంటే ఒక్క నుంచి మాక్సిమం ఓన్లీ ఫిఫ్టీన్ గ్రామ్స్ అనే కలెక్ట్ చేయగలరు బట్ రేప్ చేసినా కానీ కానీ వన్ ఫిఫ్టీ గ్రామ్ అంటే ఒక్కళ్ళు చేసింది కాదు అక్కడ ఎంతో మంది ఇన్వాల్వ్ ఉన్నారని అప్పుడు డౌట్ వచ్చింది సో ఎంత వరకు కవర్ అప్ చేయడానికి ఒక ని ఎంత మంది ఇన్వాల్వ్ ఉన్నారు ఎవరిని ప్రొటెక్ట్ చేయడానికి ఇవన్నీ కూడా పక్కన పెడితే సైలెంట్ గా ఆగస్ట్ ఫోర్టీన్త్ నైట్ మార్చ్ చేస్తున్నారు ఆ అమ్మాయి ఆ క్యాంపస్ నుంచి లాల్చోక్ వరకు ఏదో సైలెంట్ గా మార్చి చేస్తుంటే కూడా అసలు ఒక లారీలో ఒక హండ్రెడ్ పైగా గుండాలు వచ్చేసి వాళ్ళ లారీ నుంచి దిగేసి ఇష్టం వచ్చినట్టు అక్కడ అమ్మాయిల్ని పేషెంట్స్ ని ఎవరి కొట్టి అక్కడ హాస్పిటల్ ని ధ్వంసం చేయడం అంటే వాళ్ళు అక్కడ ది ఆర్ ట్రైంగ్ టు డిస్ట్రాయ్ ది ఎవిడెన్స్ ఆ సెమినార్ హాల్ వరకు కూడా వెళ్ళి అక్కడ సెమినార్ హాల్ వాళ్ళు వెంటనే కోడలు పూలు కొట్టేసి రెనోవేట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అంత టూ కవర్ అవుతాయి ఎవిడెన్స్ ఏంటి అంటే ఎప్పుడైనా ఈ కంట్రీలో ఎవరన్నా ఏదన్నా చేయొచ్చు అడిగే వాళ్ళు ఎవరు చేయకపోద్దు సడన్ గా ఊపి ఆగిపోతుందంటే ఫస్ట్ పిలిచేది ఆ అమ్మాయిని చెస్ట్ మెడిసిన్ స్పెషలిస్ట్ ని లంగ్స్ ఎలా ఉంది అక్యూట్ కండిషన్స్ ఇవన్నీ చేసే ఆ అమ్మాయి ఎన్ని లైఫ్ సేవ్ చేసిన అమ్మాయి ఆ అమ్మాయి లైఫ్ కి ప్రొటెక్షన్ లేదంటే తల్లితండ్రులు ఎందుకు పంపిస్తారండి ఇంకా వేరే చోట చదువుకో నైట్ డ్యూటీలు చేయమ్మా అని ఎవరికి ధైర్యం ఉంటుందండి అసలు ఇదంతా విన్న తర్వాత మనకే ధైర్యం ఉంటుందా మన ఇంట్లో వాళ్ళని పంపించగలమా నైట్ డ్యూటీకి వెళ్ళమ్మా నువ్వు థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ హాస్పిటల్ లో ఉండమ్మా అని ఎస్ కచ్చితంగా డాక్టర్ గారు డాక్టర్ గారు అయితే బాడీ మీద చూస్తే గాయాలు అంటే ఆ పోస్ట్ మార్టం నివేదిక వింటేనే కన్నీళ్లు తెప్పిస్తున్నాయి ఒక మనిషిని అంత ఘోరంగా అంత కిరాతకంగా ప్రాణాలు నిలబెట్టిన డాక్టర్ ప్రాణాలని అంతా కఠినంగా తీయడం అనేది అసలు నిజంగా అది ఎంత ఎంత బాధాకరం అంటే అది అడగడానికి కూడా నాకు చాలా బాధగా అనిపిస్తుంది డాక్టర్ గారు అవునండి అందుకే కదండి ఇప్పుడు ఒక్కరు ఒక్కరు అమ్మాయిని అంత డామేజ్ చేసే ఛాన్స్ లేదండి చూసినట్టుగా అయితే బాడీ దొరికినప్పుడు ఆ అమ్మాయి లెగ్స్ కూడా నైన్టీ డిగ్రీస్ పొజిషన్ లోకి వెళ్ళిపోయాయి అంటే ఆ పెల్విస్ అనేది మొత్తం బ్రేక్ అయిపోయింది ఆ కళ్ళల్లో గాజు పెంకులు ఉన్నాయి గ్లాసెస్ వి ఆ ఫేస్ అంతా వాచిపోయింది ఐ దగ్గర ఇంజరీ ఫేస్ దగ్గర ఇంజరీ ఆ అమ్మాయిని ఎంత టార్చర్ చేసి చంపారండి చనిపోయే ముందు కూడా ఆ అమ్మాయి ఎంతో టార్చర్ అనుభవించింది సో దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన విషయం అండి అందుకే ఇవాళ నేషన్ వైడ్ డాక్టర్స్ అందరూ కూడా నాన్ ఎసెన్షియల్ సర్వీసెస్ ఓపీటీస్ అన్ని బంద్ పెట్టేశారు జస్టిస్ అంటే ఏముంటుంది ఫస్ట్ కల్ప్రిట్ ఎవరో తెలియాలండి ఒకటి అండ్ తెలిసి మనకి ఎవిడెన్స్ ఫస్ట్ సిబిఐ తీసుకొని సరిగ్గా ఎవిడెన్స్ ప్రూవ్ చేసి వాళ్ళని హ్యాంగే చేయాలండి దీనికి వాళ్ళకి డైరెక్ట్ హ్యాంగింగ్ తప్ప వేరే ఏ పనిష్మెంట్ ఇచ్చినా తప్పే వాళ్ళని కూర్చోపెట్టి జైల్లో పెట్టడం అనేది అబ్సల్యూట్ రబ్ష్ ఎందుకంటే ఇంకొకసారి ఇలాంటివి చేయాలంటే జనాలు భయపడాలి భయం లేకుండా పోతుంది వేరే కంట్రీస్ లో ఎంత స్ట్రిక్ట్ గా ఉంటాయండి రూల్స్ చేసినప్పటికీ ఏకంగా తలలు తీసేయడం అలా ఉంటాయి ఇలాంటి ఇలాంటి స్ట్రిక్ట్ లాస్ మన కంట్రీలోకి రావాలి ఇవన్నీ పక్కన పెడితే ఒక ఆడపిల్లకి వర్క్ ప్లేస్ లో ప్రొటెక్షన్ అనేది ఉండాలి పేరెంట్స్ ధైర్యంగా అమ్మాయిని చదివిచ్చి బయటికి పంపించి వర్క్ చేయమ్మా అంటే ప్రొటెక్షన్ లేనప్పుడు ఇదంతా అనవసరం కదండి గారు సో అలా అంటే వైద్య సేవలు అందుతానే ఉంటాయి అక్కడ సో డాక్టర్స్ మిగతా డాక్టర్స్ కూడా ఉండుంటారు అంటే ఇది ఇది ఇంత సైలెంట్ గా ఇట్లాగా అంటే చాలా మందికి డౌట్ వస్తున్న పరిస్థితి సో అదే చెప్తానండి మీకు ఇప్పుడు మామూలుగా ఆ ఎమర్జెన్సీ పక్కనే డ్యూటీ డాక్టర్స్ రూమ్స్ ఉంటాయి కానీ దాంట్లో మాక్సిమం ఒక ఫోర్ బెడ్స్ ఫైవ్ బెడ్స్ ఉంటాయి కానీ డ్యూటీలో ఒక పది మంది ఫీమేల్ డాక్టర్స్ దాకా మినిమల్ ఉంటారు గవర్నమెంట్ హాస్పిటల్ అన్నాక డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదండి చెస్ట్ మెడిసిన్ అని చెప్పి మీకు జనరల్ మెడిసిన్ అని చెప్పి జనరల్ సర్జరీ అని చెప్పి అన్ని డిపార్ట్మెంట్స్ ఉంటాయి సో ఇలా ప్లేస్ లేనప్పుడు డాక్టర్స్ ఏం చేస్తారంటే దే సర్చ్ ఫర్ ఆల్టర్నేటివ్ రూమ్స్ కొంతమంది సెమినార్ రూమ్స్ లో వెళ్ళి చదువుకుంటూ చదువుకుంటూ జస్ట్ రెస్ట్ ఫర్ సమ్ టైమ్ కొంతమందికి ప్రతి డిపార్ట్మెంట్ కి ఒక సర్టన్ ఎగ్జామినేషన్ రూమ్ అని ఉంటుంది ఆ రూమ్ కీస్ కూడా ఇస్తారు అప్పుడప్పుడు ఏంటంటే దాంట్లో పేషెంట్ ఎగ్జామినేషన్ కోసం ఒక చిన్న బెడ్ ఉంటుంది దాంట్లో అడ్జస్ట్ అవుతారు సో ఆ డిపార్ట్మెంట్ నుంచి ఇద్దరు ఎవరైతే డ్యూటీలో ఉంటారో ఒక రెండు మూడు గంటలు నువ్వు పడుకో అప్పుడు ఆ టైంలో లో ఎమర్జెన్సీస్ నేను చూస్తాను మిగతా రెండు మూడు గంటలు నేను వెళ్ళి పడుకుంటాను నువ్వు చూసుకో అని చెప్పి వాళ్ళ రూమ్ లో లాక్ వేసుకుంటారు నేను పీజీ చేస్తున్నప్పుడు కూడా పూణేలో ఒకటే ఎమర్జెన్సీ రూమ్ ఉండేది వన్ ఫర్ మీల్స్ వన్ ఫర్ ఫీమేల్స్ ఇన్ ద ఎమర్జెన్సీ రూమ్ దాంట్లో మూడే బెడ్లు ఉండేవి బట్ డ్యూటీలో ఒక సెవెన్ డాక్టర్స్ వరకు ఉండేవాళ్ళు కాబట్టి మేము వి హ్యాడ్ టు టేక్ యాక్సెస్ ఫర్ ద డిపార్ట్మెంట్ రూమ్స్ కొంతమంది సెమినార్ హాల్స్ లో వెళ్ళి చదువుకుంటారు సెమినార్ సెమినార్ హాల్స్ ఇవన్నీ ఎలా ఉంటాయంటే యూజలి కొన్నిసార్లు సౌండ్ ప్రూఫ్ ఉంటాయి కదండి సో అలాంటప్పుడు లోపల సౌండ్ బయటికి రాదు అండ్ జామర్స్ కూడా ఆన్ అవుతాయి అప్పుడప్పుడు అంటే ఆ డైలాగ్ లీ బట్ సెమినార్ రూమ్స్ లో ఏంటంటే సౌండ్ ప్రూఫ్ ఉంటాయి లోపల ఏం జరుగుతుంది మీకు బయట తెలీదు అండ్ ఆ టైంలో సెమినార్ ఇప్పుడు ఆ ఎగ్జామినేషన్ రూమ్స్ దగ్గర సెమినార్ రూమ్స్ దగ్గర న్యాచురలీ ఎవరు ఆ టైంలో కానీ యాక్సెస్ ఎలా ఉంది అసలు అక్కడ రావడానికి బయట వాళ్ళు లోపలికి రావడానికి అసలు యాక్సెస్ ఎలా ఉంది అతను అదే చెప్తున్నారు కదండి యూజువలీ అంత ఈజీగా బయట వాళ్ళు లోపలికి రాలేదు సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు ప్రతి ఫ్లోర్ కి ఐడియల్ సెక్యూరిటీ గా ఉండాలి హాస్పిటల్లో ఎస్పెషల్లీ ఆ టైం లో ఒక కారిడార్ లో ఎవరైనా ఎంటర్ అవుతున్నారంటే ప్రాపర్ ఉండాలి టూ థింగ్స్ ఒకటి అక్కడ సెక్యూరిటీ సరిగ్గా లేదు గవర్నమెంట్ కాలేజ్ కాబట్టి నెంబర్ వన్ నెంబర్ టూ మీకు అక్కడ అతను ఎవరైతే ఇప్పుడు కల్ప్రిట్ ఎవరైతే చెప్తున్నారో జస్ట్ స్కేప్ కోర్ట్ అని చాలా మంది అంటున్నారు సో అతను కూడా ఏంటి అంటే వన్ ఆఫ్ పోలీస్ లాగే అంటున్నారు కదా అవును అవును సో అతనికి అయితే యాక్సెస్ ఉంటుంది కదా సెక్యూరిటీ అన్నట్టు పంపించి ఉంటారు కదా సో బట్ ఎంత ఇప్పుడు అతను చేశాడు అని అనుకుని వదిలేయడానికి లేదు కదండి బికాస్ అక్కడ పోస్ట్ మార్టమ్ లో అండ్ ఫౌండ్ ఇది మ్యాచ్ అవ్వట్లేదు ఒకవేళ అతను ఒక్కడే చేశాడు అతను పోని ఒప్పుకున్నాడు నన్ను చంపండి అని చెప్పి అవును ఇలాంటి కండిషన్ లో మరి వీళ్ళు అర్జెంట్ గా అంత ఎవిడెన్స్ డిస్ట్రాయ్ చేసేయడం హండ్రెడ్ మెంబర్స్ వచ్చేసి వీళ్ళని అటాక్ చేయడం ఇవన్నీ అవసరం ఏముందండి మరి ఎస్ ఖచ్చితంగా డాక్టర్ గారు వర్క్ చేస్తున్న ప్లేస్ లో ప్రతి మహిళకి కూడా ఖచ్చితంగా ప్రొటెక్షన్ అనేది ఉండాలి మన డాక్టర్స్ మనం కాపాడుకోవాలి మన ఆడపిల్లల్ని మనం కాపాడుకోవాలి సో దీని తర్వాత జస్టిస్ అనేది ఖచ్చితంగా జరగాలని కోరుకుందాం డాక్టర్ గారు సో అందరూ హ్యాపీగా వర్క్ చేసుకునే ఎన్విరాన్మెంట్ కల్పించాలని కోరుకుందాం ధన్యవాదాలు